పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం బొల్లాపల్లి మండలం పరిధిలోని వ్యవసాయ భూముల్లో ట్రాన్స్ఫార్మర్లు దొంగతనాలు చేస్తున్న ముఠాను అరెస్టు చేసిన వినుకొండ రూరల్ పోలీసులు వినుకొండ రూరల్ లిమిట్స్లో బొల్లాపల్లి పరిధిలో ఈ వెనక చూపిస్తున్నటువంటి నేరస్తులు మొత్తం పల్నాడు జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో అంటే దాదాపు పది పోలీస్ స్టేషన్ల పరిధిలో మొత్తం ముప్పై ట్రాన్స్ఫరాలు పగలబట్టి పగలగొట్టడం వాటిని పైన ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు కలిసి జాగ్రత్తగా తాడుతో కిందకి దించి దించిన తర్వాత దాన్ని పగలగొట్టి దాంట్లో ఆయిల్ ఈ కాపర్ వైరు అల్యూమినియం ఉంటే అల్యూమినియం వైరు ఏది ఉంటే అది దొంగతనానికి పాల్పడటం అలవాటు అయింది వీళ్ళు ముఖ్యంగా చిన్న చిన్న చెడు వ్యసనాలకి బానిసే ఆ డబ్బుల కోసం ఈ ట్రాన్స్ఫార్మర్ పగల వాటిని తీసుకెళ్ళి అల్యూమినియం కాపర్ వైరు అమ్మడం అలవాటుగా చేస్తున్నారు అది మా ఎస్ఐ గారు సిఏ గారికి రావడం సమాచారం మేరకు ముద్దాయిల యొక్క ఆచూకే నిఘా పెట్టి ఈరోజు ఉదయం వాళ్ళని అందరిని కూడా పట్టుకొని వాళ్ళు పగలబడినటువంటి ముప్పై ట్రాన్స్ఫరాల తాలూకు దాదాపు నూట పది కేజీల కాపర్ వైరు అల్యూమినియం వైర్ని ఎవరైతే వీళ్ళ దగ్గర కొన్నారో వాళ్ళ దగ్గర రికవరీ చేయడం జరిగింది అలాగే ఈ దొంగ సొద్దు కొన్నందుకు ఆ రిసీవర్ కూడా వినుకొండకు సంబంధించిన అతను అతన్ని కూడా ఈరోజు ఈ ముద్దాయిలతో పాటు అరెస్ట్ చేసి మొత్తాన్ని ఈ ముప్పై కే ఇరవై కేసుల్లో రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఈ ప్రాపర్టీ విలువ అంతా కలిపి ముప్పై ట్రాన్స్ఫర్ కలిపి ఐదు లక్షలు ఆ చిల్లర ఉంటుంది కానీ ఒక ట్రాన్స్ఫార్మర్ పోయిందంటే పగలబడితే రైతులు నీళ్లు కట్టుకునే టైంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది మళ్ళా ఏపీసీబీటీసీ వాళ్ళ ఎలక్ట్రికల్ ఇంజనీర్ గారు మా ఎఫ్ఐఆర్ ఉంటేనే ఆ ట్రాన్స్ఫార్మర్ మళ్ళీ ఎత్తుతామని పేజీలు పెడతా ఉంటారు సో మేము ఇమీడియట్గా అన్నీ కూడా మా ఎస్పీ గారు ఇతరుల మేరకు అన్ని ఎఫ్ఐఆర్లు కట్టాము ఆ కట్టిన అదృష్టం వల్లది మా ఎస్ఐ గారు సిఏ గారు బాగా యాక్టివ్గా పనిచేసి వీళ్ళందరిని అదుపులోకి తీసుకొని మా ముఖ్యంగా పల్నాడు జిల్లాలో దాదాపు సగం జిల్లాల్లో వీళ్ళు నేరాలు చేయడం జరిగింది వీటన్నింటినీ ఆభ్యం దొంగ ఎస్పీ గారికి వీళ్ళ ఇద్దరికి ప్లస్ ఈ కేసులో పనిచేసినవి కనపడే సిబ్బంది అందరికి కూడా రివార్డ్స్కి మంచి రివార్డ్స్కి రికమెండ్ చేయడం జరుగుతూ ఉంది థ్యాంక్ యూ